Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఎవరు విడుదల చేస్తుంది, ఎప్పుడు విడుదల చేస్తుంది అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మీరు చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం మరో రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అదొకటి వచ్చేసి rythu runamafi, మరొకటి వచ్చేసి రైతు భరోసా. ఆల్రెడీ ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి rythu runamafi, రైతు భరోసా సంబంధించింది సర్వం సిద్ధం చేశారు. ఆల్రెడీ మనకైతే rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేసింది. ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ ఆ హామీ ప్రకారం నెరవేర్చింది. కానీ మనకైతే కొంతమందికి అయితే rythu runamafi అయింది, కొంతమంది rythu runamafi కాలేదు, మరి కొంతమందికి అయితే rythu runamafi కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అయితే rythu runamafi చేయబోతుంది ఈ రోజు. అంటే కొంతమందికి ఫోన్ నెంబర్కి పాస్బుక్ అలానే ఆధార్ కార్డు లింక్ కాలేదు, తద్వారా మనకైతే అర్హుల జాబితాలో వాళ్ళ పేరు లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ గ్రహించి అర్హుల జాబితా సిద్ధం చేసింది. ఈ రోజు అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరికైతే rythu runamafi కాలేదు వాళ్ళైతే rythu runamafi చేస్తారంట, ఈ రోజు డబ్బులు విడుదల చేస్తారంట. మొత్తం అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ ఒకటి పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ ఒకటి పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే విడుదల కాదు rythu runamafi సంబంధించింది. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 10,000 అయితే ఇస్తాం రైతులకి పెట్టుబడి సాయంగా అని చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ అయితే అధికారంలో ఉంది కాబట్టి రైతు భరోసా సంబంధించింది పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. 15,000 తీస్తామని చెప్పారు కాబట్టి 15,000 కాస్త రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి తొలి విడత సంబంధించిన 700 అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే అధికారులు కూడా సర్వం సిద్ధం చేశారు. ఇప్పటికే రైతుల దగ్గర నుంచి సలహాలు సూచనలు కూడా తీసుకున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. అంటే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఎవరికైతే రైతులకు భూమి ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. 10 ఎకరాల కన్నా రైతులకు ఎక్కువ ఉందనుకో, 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయరు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 డబ్బులు విడుదల చేస్తారు. దానికి సంబంధించి కూడా ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే rythu runamafi, రైతు భరోసా సంబంధించి ఈ రెండు పథకాలు అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే ఇది శుభోదయం చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watch guys, thank you.